హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పాకిస్తాన్లో భూకంపాలు సంభవిస్తున్నాయి. నెలన్నర రోజుల వ్యవధిలో 5కు పైగా తీవ్రతతో భూమి కంపించటం ఇది మూడోసారి. మే నెలలో కూడా వారం రోజుల వ్యవధిలో రెండుసార్లు ప్రకంపించింది. ఇప్పుడు తాజాగా సెంట్రల్ పాకిస్తాన్లో మరోసారి ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. ఈ భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై 5.2గా రికార్డయింది. ఈ తెల్లవారుజామున సరిగ్గా 3 గంటల 54 నిమిషాలకు భూమి ప్రకోపించినట్లు నేషనల్ సెస్మాలజీ సెంటర్ వెల్లడించింది. 30.25 అక్షాంశం, 69.82 రేఖాంశం పరిధిలోకి వచ్చే క్వేటా ముల్తాన్ మధ్య గల నహర్కోట్, మావాండ్, డేరా ఘాజీఖాన్ ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించింది. ఉపరితలం నుంచి 150 కిలోమీటర్ల దిగువన టెక్టానిక్ ప్లేట్లలో చోటు చేసుకున్న పెను కదలికల వల్ల భూమి కంపించినట్లు సెస్మాలజీ సెంటర్ వెల్లడించింది. భూకంపం సంభవించిన వెంటనే స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇళ్లలో నుంచి బయటికి పరుగులు తీశారు. ప్రధాన భూకంపం తర్వాత కూడా స్వల్ప స్థాయిలో ప్రకంపనలు సంభవించటం వల్ల ఇళ్లలోకి వెళ్ళటానికి వెనుకాడారు. ఇక ఈ భూకంపం వల్ల ప్రాణ నష్టం సంభవించినట్లు ఇప్పటి వరకు సమాచారం అందలేదు. ఆస్తి నష్టం చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. క్వెట్టా, డేరా ఘాజీఖాన్, ముల్తాన్లలో భూకంపం తీవ్రత కనిపించింది. సెంట్రల్ పాకిస్తాన్లో పలుచోట్ల ప్రకంపనలు నమోదయ్యాయి. దీనికి సంబంధించిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ అయ్యాయి. భౌగోళికంగా క్రియాశీలక భూకంప ప్రాంతం పాకిస్తాన్. యూరేషియన్, ఇండియన్ టెక్టోనిక్ ప్లేట్ల పరిధిలోకి వస్తుంది దేశం. దీని పరిధిలో తరచూ భూకంపాలు సంభవిస్తుంటాయి. ఈ నెలలో రెండోసారి అక్కడ భూమి ప్రకంపించిందంటే దాని తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక బలూచిస్తాను, ఖైబర్ పఖ్తూన్ఖా, గిల్గిట్ బల్టిస్తాను కొన్ని గిరిజన ప్రాంతాలు యూరేషియన్ ప్లేటు దక్షిణ అంచున ఉన్నాయి. సింధు, పంజాబ్ ప్రావిన్స్తో పాటు మన దేశంలోనే జమ్మూ కాశ్మీరు ఇండియన్ టెక్టోనిక్ ప్లేట్స్ పరిధిలోకి ఉంటాయి. ఫలితంగా ఈ రిజియాన్లో భూకంపాలు తరచూ సంభవిస్తున్నాయని సెస్మాలజీ సెంటర్ తెలిపింది. కాగా 2005లో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో సంభవించిన 7.6 తీవ్రతతో కూడుకున్న భూకంపం వేలాది మందిని పొట్టన పెట్టుకుంది. 73,000 మందికి పైగా మరణించారు అప్పట్లో. ఇక 1,00,000 మందికి పైగా నిరాశ్రులయ్యారు. ఇది ఆ దేశ చరిత్రలో అతిపెద్ద విపత్తుగా నిలిచింది.